Hi friends, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఈసారి నేను టూ మంత్స్ ఇక్కడ ఉంటానని ఫిక్స్ అయిపోయి వచ్చేసాను అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే మేము వెళ్తున్నాము రంగం అన్నయ్య వాళ్ళ ఇంటికి, శ్రీరంగం అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ తేజు గాడు వాళ్ళ నాన్నమ్మ ఇద్దరు ఆడుకుంటున్నారు. శ్రీకర్ వచ్చేసి బండి తీస్తున్నాడు. శ్రీరంగం శ్రీరంగం అనేది అన్నయ్య యాక్చువల్లీ మేము వెళ్తున్నాం రంగం అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఈ టెంపుల్లో వచ్చేసి నా మ్యారేజ్ జరిగింది. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది, శివాలయం అన్నమాట. నా మ్యారేజ్ జరిగినప్పుడు తప్ప మళ్ళీ ఎప్పుడు వెళ్ళడానికి నాకు వీలు అవ్వలేదు. శ్రీరంగం అన్న వాళ్ళ ఊరు వచ్చేసి మాన్వాడ అన్నమాట. మాన్వాడ కొత్తూరు తర్వాత ఉంటుంది. నాకు ఇక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో వాళ్ళందరికీ ఈ విలేజ్ తెలిసే ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి రూట్ అనమాట. వాళ్ళ ఇల్లు అనేది, వాళ్ళ ఊరు అనేది అచ్చమైన పల్లెటూరు లాగా ఉంటుంది. చాలా గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్ద టవర్ ఉంది, కొత్త కట్టారు ఇది టవరు. సో శేఖర్ నేను ఎప్పుడు కట్టారు అబ్బా, ఇంత పెద్దగా ఉందా అబ్బా అని కొంచెం డిస్కషన్ జరిగింది మా ఇద్దరి మధ్యలో. ఇప్పుడు టైం వచ్చేసి అవుతుంది త్రీ. మేము కొంచెం పని చూసుకొని బయలుదేరాం కొంచెం లేట్గా. యాక్చువల్లీ ఎండలో ఉన్నప్పుడు వెళ్దాం అనుకున్నాం. ఈరోజు బోల్డ్ అని ప్లాన్స్ ఉన్నాయి, మీతో షేర్ చేస్తాను. ఏంటంటే పోగానే ఫస్ట్ లంచ్ చేసాము. అన్నయ్య మేము వెళ్ళే వరకు వెయిట్ చేశాడు అన్నమాట, మీరు వస్తే లంచ్ చేస్తామని చెప్పేసి. ఈ అన్నయ్య వచ్చేసి శేఖర్కి నాకు ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అన్నమాట. సో చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. నేను అన్నయ్య అంటాను కానీ ఫ్రెండ్లీగా ఉంటాం మేమందరం. అన్నయ్య వాళ్ళు ఏంటి, పెద్దమ్మ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయ కర్రీ వండింది, చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయ ఫ్రై వండింది. సో మేము తింటున్నాం. ఫస్ట్ వెళ్ళగానే తినేసాము. తిన్నాకనే ఇంకా ముచ్చట పెట్టుకున్నాం అనమాట. పెద్దనాన్న పెద్దనాన్న వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉంటే బయట వాళ్ళు మాట్లాడుతున్నారు. రంగం అన్నయ్య వాళ్ళ అన్నయ్య కూతురు వచ్చేసి వీడియో తీస్తుంది అనమాట. తను వచ్చేసి రంగం వాళ్ళ రంగం అన్న వాళ్ళ అన్నయ్య కూతురు. చిన్నోడు ఫస్ట్ పడుకున్నాడు. వచ్చేసరికి వాడు బైక్ పైన వచ్చేసరికి నిద్రపోయాడు అనమాట. వాడు నేను బజ్జో పెట్టేశాను. ఇప్పుడు ఓవరాల్గా వాళ్ళ ఇల్లు ఎలా ఉందని చూపిస్తాను. నేను ఆల్రెడీ ఈ వీడియో చేస్తున్నాను, మీరు చూస్తుంటారు. చాలా బాగుంటుంది వాళ్ళ ఇల్లు. తేజ్ బంగారం వచ్చేసి నిద్రలేచి ఇలా అని కూర్చున్నాడు. చలో వాళ్ళ ఇల్లు అనేది మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. ఇక్కడ శేఖర్ వచ్చేసి గడ్డ పెరుగు వేసుకొని తింటున్నాను, నువ్వు తినలేదని చెప్పి నన్ను అంటున్నారు. వీళ్ళకి బర్రెలు ఉన్నాయి కదా వీళ్ళ ఇంట్లో, చిక్కటి పాలు గడ్డ పెరుగు ఉంటుంది అనమాట. చలో వాళ్ళ ఇల్లు అనేది ఫస్ట్ నుంచి ఎలా ఉంటుందనే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి వాళ్ళ హాల్. సో మేము వచ్చాం రంగమన్న వాళ్ళ ఇంటికి అన్నమాట. రంగమన్న వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. సేమ్ లైక్ నువ్వు వస్తానంటే నేను వద్దంటాను సినిమాలా ఉంటుంది. ఎంత మంచి ఉంటుంది, అచ్చు పల్లెటూరు ఇల్లా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మా బండి, ఇక్కడే పార్క్ చేసాం. అక్కడ వాళ్ళు రంగమన్న వాళ్ళ అన్నయ్య పిల్లలు. తేజు బంగారం ఇంతకుముందు లేస్తే పాప ఎత్తుకుంది. ఇది వచ్చేసి వాళ్ళ ఇల్లు. నేను ఇంతకుముందు తిన్నాను, శేఖర్ రంగమన్న ఇంకా తింటున్నారు. వీళ్ళ ఇంట్లో గడ్డ పెరుగు ఉంటుంది, మంచి బర్రెపాలు ఉంటాయి అనమాట, చిక్కటి పాలు ఉంటాయి. ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా పెద్దమ్మ సేమే వేస్తుంది. గడ్డ పెరుగుతో తింటాం. స్పెషల్గా శేఖర్ అయితే గడ్డ పెరుగుతో తినడానికి అసలు అంత బాగుంటుంది. రెండు బర్రెలు ఉన్నాయి.
సేమ్ మళ్ళీ ఇక్కడ బోల్డని చెట్లు పెడతాడు. ఇంకా మొన్నదాకా పొట్లకాయ, సోరకాయ ఇవన్నీ చెట్లు ఉండేవి. చూసారా పిల్లలు, తేజ్ బంగారం పిల్లలతోటి మంచిగా ఆడుతున్నాడు అక్కతోటి. చూసారా ఎట్లా అనిపిస్తుంది పాప, మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే రంగమనలో పొలం ఉంది, పొలంలో వాళ్ళు వరి వేశారు అనుకుంటాను. వెళ్దాం ఇప్పుడు కొంచెం అయ్యాక అయ్యాక వెళ్దాం, అదిగో చూపిస్తాను. ఇక్కడ మొన్నటిదాకా పొట్లకాయ చెట్లు, సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు, బోల్డని చెట్లు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏం లేవు, జస్ట్ టమాటా చెట్లు ఉన్నాయి. ఇవి ఆవాలనుకుంటా, ఇవి ఆవాలన్న చిన్నగా ఉన్నాయి చూడు బయట. వీళ్ళు ఏం చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను నేను మీకు. నా తినడం అయిపోయింది, వాళ్ళు మాత్రం గడ్డ పెరుగు వేసుకొని తింటున్నారు. చూడండి, తనే మా రంగమన్న, ఈయన వచ్చేసి శేఖర్ సారు.
గడ్డ పేరు నీకు అదృష్టం లేదు.
వచ్చేసిరా, నేను ముద్ద పెట్టుకుంటే ఒకసారి ఆగి వాళ్ళు గడ్డ పెరుగు వేసుకొని తింటున్నారన్నమాట. అయితే రంగమన్నకు అర్థం కాలేదు. ఇవి వచ్చేసి ఆవాల చెట్టు, నాకు ఇవి తెలుసు చిన్నప్పుడే. ఇది వచ్చేసి ఆవాల చెట్టు, జామ చెట్టు, బోల్డన్ని చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు మాత్రం చిక్కుడుకాయ తీసుకెళ్తాను. పెద్దమ్మ విత్తుల చిక్కుడుకాయతోటి కర్రీ వండింది, సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది అన్నట్టు. మీరు చాలామంది ఊర్లు పల్లెటూర్లు ఎట్లుంటాయి అక్క, మీకు పొలం ఉంటే చూపించమన్నారు కదా. మాకైతే పర్సనల్గా పొలం లేదు, ఉండింది అత్తమ్మ అమ్మేసింది అన్నమాట. ఇవి వచ్చేసి చెట్లు, ఏం ఇవి వచ్చేసి ఫ్లవర్స్, ఇంకా బోల్డ్ అన్నీ ఉండేవి. బతుకమ్మ పండుగ అప్పుడు బాగా ఎక్కువ పెట్టుకుంటారంట. ఓ అమ్మ మా తేజ్ బంగారం.
ఇంటికి నిద్ర పడితే ఆ బల్ల మీద పడని.
ఇది వంకాయ చెట్టు, అదే చిక్కుడుకాయ చెట్టు. నేను వెళ్ళేటప్పుడు చిక్కుడుకాయ తీసుకెళ్తాను. ఇంకా వాళ్ళకి ఇంటి వెనకాల సైడ్కి వాళ్ళ ల్యా వాళ్ళకి ల్యాండ్ ఉంది. అక్కడ బోల్డ్ అని సీతాఫల చెట్టు, సీతాఫల పండ్లు, సీతాఫలాల చెట్టు ఉంటాయి. వీళ్ళకు ఉంది ఒక బావి, చూసారా ఫుల్గా వాటర్. ఈ వాటర్ ఎక్కువ వాడుతూ ఉంటారు. తేజ్ బంగారం ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీలో చాలామంది పల్లెటూరులో ఇల్లులు ఎలా ఉంటాయని అడిగారు కదా, అందుకే ఇది నేను షూట్ చేశాను. ఎంత సూపర్గా ఉంటుంది సాయంత్రం కాలం, సాయంత్రం వీళ్ళ ఇంట్లో వాతావరణం, అందరూ వచ్చి ముచ్చట పెడతా ఉంటారు, బాగా అనిపిస్తుంది. తేజ్ ఏదో ఫీల్ అవుతున్నాడు.
నీకు ఓపిక ఉందిరా, మాకు లేదురా. అవన్నీ తెస్తాడు.
ఇప్పుడు అవన్నీ అయిపోయాక తెచ్చేస్తాడు.
తెస్తాడు అదే. అక్క అన్నకి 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 రా.
డాడీకి పో, డాడీకి పో.
అన్నకి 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 పెట్టు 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 అన్న పెట్టు. మనసు వస్తలేరా అన్న పెట్టు.
అక్కకి అక్కకి
మళ్ళీ తెస్తాడు. ఇప్పుడు రెండు సార్లు తెచ్చిండు. తేపో తేపో మళ్ళీ తేపో.
ఇస్తాడు వాడికి, అక్క నచ్చింది.
ఏమో.
సో మొత్తానికైతే <clears throat> చూసారు కదా తేజు బంగారం. అక్కడ పెద్దమ్మ వచ్చేసి మొక్కజొన్నలు అంటే మక్క కంకులు ఆరేసింది అన్నమాట. వాటి నుంచి ఒక్కొక్క ఎత్తు తీసుకొని వచ్చి ఒక్కొక్క విత్తనం తీసుకొని వచ్చి శేఖర్కి ఇస్తున్నాడు. అక్కకి అంటే అక్కకి ఇస్తాడు, నాకు అంటే నాకు ఇస్తాడు, అందరికి ఇచ్చేస్తాడు అనమాట. చిన్నోడికి తేజుకి ఇది ఒక అలవాటు ఉంది. వాడు ఏదైనా ఉంటే నార్మల్గా తినిపించే వస్తువు అయినా కానీ ఎవరికైనా తినిపిస్తూ ఉంటే నాన్ స్టాప్గా తినిపిస్తూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి చూసారా రంగమన్న గడ్డి మొప్పు బయట పెట్టేసి బర్రికి వేస్తాడు అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అక్కడ తేజుని చిన్న పిక్ తీద్దామని నేను చాలాసార్లు ట్రై చేశాను. తేజు ఫోటో తీసేసి స్టేటస్లో పెట్టుకుందామని, ప్రొఫైల్ పిక్ పెట్టుకుందామని ట్రై చేశాను. కానీ వాడు ఫైనల్గా అసలు కూర్చోలేదు. సో తినేసి కాసేపు మాట్లాడాము. పెద్దమ్మ పనికి వెళ్ళింది కాబట్టి పెద్దమ్మ సాయంత్రం వస్తుంది. చూసారా ఇలా పిక్ తీస్తా అని చెప్పి వాడిని కూర్చోబెట్టాను. ఇప్పుడు మేము వెళ్తున్నాం డ్యామ్కి. పొలం దగ్గరికి మేము వెళ్ళలేదండి, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అవుతుంది, చాలా చీకటి అవుతుంది చెప్పేసి డైరెక్ట్ డ్యామ్ చూద్దాం వెళ్ళాం. డ్యామ్ దగ్గర వ్యూ చాలా బాగుంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అప్పుడు వర్క్ స్టార్టింగ్లో ఉంది, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం వర్క్ కంప్లీట్ అయింది. మీరు కరీంనగర్లో ఉన్నట్టయితే మీకు తెలుస్తుంది, కరీంనగర్లో మానీ డ్యామ్ ఉంది చూడండి. ఇది మిడ్, అది మానీ డ్యామ్, ఇది మినీ మానీ డ్యామ్, మిడ్ మానీ ఏదో అంటారు దీన్ని. కానీ కరీంనగర్ డ్యామ్ కంటే ఈ డ్యామ్ చాలా పెద్దది. రీసెంట్గా దీన్ని దీన్ని కట్టారు, ఒక one and half year back start అయింది కట్టడం. ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పక్కనే ఒక పార్క్ చేద్దాం చెప్పేసి ఇంకా ప్లానింగ్ చేస్తున్నారు. చలో మీకు చూపిస్తాను, సూపర్గా ఉంటుంది పైన వ్యూ అనేది. నాకైతే పర్సనల్గా చాలా ఎక్కువ ఇష్టం. అప్పుడప్పుడు శేఖర్కి నార్మల్గా వీలు అవ్వదు, ఎప్పుడన్నా వీలైతే మేము ఇలా వస్తూ ఉంటాము. చూసారా ఎంత గడ్డి ఎంత బాగుందో. పైకి వెళ్ళాలి. సో వెళ్ళాక మీకు అక్కడ వ్యూ అనేది ఎలా ఉంటుందని చూపిస్తాను. వాటర్ అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి. ఒకప్పుడు మా ఏరియాలో వాటర్ కరువు చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు డ్యామ్ అయింది కాబట్టి ఎట్టి బస్సులో వాటర్ కరువు అయితే అస్సలు ఉండదు. చలో పైకి వెళ్ళాక కలుద్దాం, మీకు చూపిస్తాను నేను మీరు ఓవర్ వ్యూ ఎలా ఉందనేది. సో ఫైనల్లీ మనం వచ్చేసాం డ్యామ్ పైకి. డ్యామ్ పైకి అంటే మెయిన్గా మనకు వాటర్ కనిపించే దగ్గరికి. చూసారా ఇక్కడ రంగమన్న తేజు బంగారం చిన్న క్లిప్ తీసారన్నమాట. చూసారా ఎన్ని వాటర్ అంటే ఒక తాటి చెట్టు ఎంత హైట్ ఉంటుందో ఆ తాటి చెట్టు మునిగాయి. చూసారా అవన్నీ కనిపిస్తున్నాయా? అవన్నీ తాటి చెట్లు అన్నమాట. అవి మునిగే అంత నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది విజిటింగ్ కోసం వస్తూనే ఉంటారు. ఇది ఒక ఒక వేరే వేకి వెళ్తుంది ఆ రూటు. రెండు రూట్స్ ఉంటాయి. ఇటు దిక్కు ఇంకా పని జరుగుతుంది కానీ అటు ఇంకొక రూట్ కూడా ఉంటుంది వేరే వేరే ఊర్లోకి వెళ్ళడానికి అన్నమాట. ఆ రూట్స్ వచ్చేసి ఇటు ఫ్రంట్ వ్యూ చూపిస్తాను. ఫ్రంట్ వ్యూ ఎంత బాగుంటుందంటే చూసారా అన్ని పొలాలు ఉంటాయి. ఇక్కడ సైడ్కి ఒక భూమి లాగా అనిపిస్తుంది చూడండి మీకు, ఏం లే ఏం పొలం లాంటి లేని భూమి. అక్కడ వచ్చేసి చిన్నగా గార్డెన్ చేస్తారట. సేమ్ కరీంనగర్ డ్యామ్ దగ్గర ఉన్నట్టుగానే ఒక స్పెషల్ గార్డెన్ చేస్తారట. ఇవి వచ్చేసి పంట పొలాలు. చాలా వరకు డ్యామ్ ఉన్న ఏరియాలో కూడా అందరి పొలాలు ఉండేవన్నమాట. కానీ వాటర్ ఎక్కువ వచ్చేసి ఊరు కొట్టుకుపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి వేరే ఇల్లులు ఇచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు ఆ ల్యాండ్లో డ్యామ్ కట్టేశారు. పొలాలు జూమ్లో చూపిస్తే చూసారు ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంది. మరియు ఈ డ్యామ్ దగ్గర పనికి చాలా మంది ఆడవాళ్ళు వస్తూ ఉంటారు.
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. ఇప్పుడు మీకు యాక్చువల్లీ డ్యామ్లో వాటర్ ఎన్ని ఉన్నాయి, అది ఎలా ఉందని చూపిస్తాను. ఇక్కడ వీళ్ళు వచ్చేసి సరే శేఖర్ మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. యాక్చువల్లీ ఇక్కడ నేను మాట్లాడాను, కానీ ఏమైందంటే నా కెమెరా మ్యూట్ అయిపోయింది, అందుకే నా వాయిస్ కనిపించట్లేదు ఇక్కడ. ఇక్కడ మేము చిన్న సెల్ఫీ దిగడానికి ట్రై చేసాం, కానీ చాలా ఎక్కువ ఎండ ఉండడం వల్ల కుదరలేదు, సెల్ఫీ సరిగ్గా రాలేదు. ఇక్కడ వచ్చేసి రంగమన్న వాళ్ళ మమ్మీని పని నుంచి, వాళ్ళ మమ్మీ పనికి వెళ్తుంది, ఆ పని అంటే పొలం పనికి వెళ్తుంది, ఆ పొలం దగ్గర నుంచి ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేసి వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. మేము మాత్రం ఇక్కడ ఎంజాయ్ చేస్తూ చూసుకుంటూ కూర్చున్నాం. చూసారా ఎంత బాగుందంటే పర్ఫెక్ట్. ఇంకా దీన్ని కన్స్ట్రక్షన్ అనేది ఇంకా జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ వాటర్, దానిపైన సన్, ఎంత బాగుంది కదండి వ్యూ, చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే చాలా ఎక్కువ ఎంజాయ్ చేసాము. వాటర్ అక్కడ ఇక్కడే తాటి చెట్లు, స్టార్టింగ్లో తాటి చెట్లు నిండే అంత మునిగే అంత వాటర్ ఉన్నాయంటే మధ్యలో ఓ పది చా పది పది తాటి చెట్లు మునిగే అంత నీళ్ళు ఉంటాయంట. శేఖర్ నాది కోసేపు ఆ కన్వర్జేషన్ జరిగింది. మధ్యలో ఏమో రాళ్ళు ఇలా పెట్టారు, ఇది ఎందుకు అనేది నాకు ఇంకా అర్థం కావట్లేదు, కానీ దాని కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది కాబట్టి శేఖర్ మేబీ ఎందుకు అని అన్నారు. ఈ రెండు వేలు ఒక్కొక్క ఊరికి వెళ్తుంటాయి. ఇంతకు ముందు చాలా మంది ఒక కార్లు నలుగురు ఐదుగురు నాలుగైదు కార్లు వచ్చేసి వాళ్ళుగా విజిట్ చేసి వెళ్ళారన్నమాట. ఇటు సైడ్ ఇంకా వర్క్ జరుగుతుంది చూడండి. ఈ వర్క్ అయిపోతే ఇప్పుడు అక్కడ నో ఎంట్రీ రాసి పెట్టుంది, ఆ వర్క్ అయిపోతే అది ఇంకొక ఊరికి వెళ్తుంది అన్నమాట. పల్లెటూరులోకి ఇవన్నీ దారులు ఉంటాయి అన్నట్టు. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా అంత ఎండ ఎండ కొడుతుంది కానీ ఎండ కొట్టినట్టుగా లేదండి, జస్ట్ అలా మార్నింగ్ మార్నింగ్ మనకు ఉంటుంది చూడండి లేత ఎండ అలాగా ఉంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్లో అయితే చాలాసేపు నేను శేఖర్ మేము కూర్చొని చాలాసేపు ఎంజాయ్ చేసాం. ఈ గడ్డి ఎంత బాగా బాగా అనిపించింది అంటే ఆ వ్యూ అనేది, ఇక్కడ గడ్డి అనేది ఎంత బాగుందంటే ఆ వ్యూ అనేది ఎన్నిసార్లు చూసినా చూడాలి అనిపించేలాగా ఉంది. ఇది వచ్చేసి వాటర్ వచ్చేసి ఉంటే అదే నదిలాగా అనిపిస్తుంది. ఇక్కడ మేము చాలాసేపు కూర్చొని మాట్లాడామన్నమాట. చూసారా జనాలు ఇంకా వస్తూనే ఉంటారు చూడడానికి. ఈ ఏరియా ఇంత ఫేమస్ అవుతుంది, ఇలాంటి ఒక డ్యామ్ మా ఏరియాలో అవుతుందని మేమైతే ఎప్పుడు అనుకోలేదండి. ఒకప్పుడు నీళ్ళకి చాలా ఎక్కువ కరువు వచ్చేది. ఈ వ్యూ చూసారా పైనుంచి ఊరు సూపర్గా అనిపిస్తుంది. కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, అందుకే మీకు మరీ స్పెషల్గా చూపిస్తున్నాను, అంత బాగుందండి. ఈ రూట్ నుంచి వెళ్తే మనం ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చండి. మరియు ఈ డ్యామ్ పని వల్ల చాలా మందికి ఉపాధి కల్పించింది, చాలా మంది ఆడవాళ్ళు పనికి వస్తున్నారు అనమాట ఇలా డ్యామ్ పనికి. సో చాలా మందికి పనులు కూడా కల్పించారన్నమాట వీళ్ళు. రెగ్యులర్గా దీని వర్క్ ఇంకా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ కట్టపైన శేఖర్ నేను చాలాసేపు కూర్చున్నాము. దాని ఇక్కడ వాటర్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చేపలు పడుతున్నారు చాలా వరకు. ఈవినింగ్ టైంలో చేపలు ఎక్కువ పడుతున్నారు, అందుకే మా ఏరియాలో చేపలు కూడా చాలా ఎక్కువ దొరుకుతాయి. ఇటు నుంచి మనం స్ట్రేట్గా వెళ్తే మనకు వచ్చేస్తుంది ఎల్లమ్మ టెంపుల్, కట్కూరు ఎల్లమ్మ టెంపుల్. ఇక్కడ శేఖర్ వచ్చేసి తేజుకేమో తినబెడుతున్నాడు. ఇక్కడ మేము ఒక అరగంట సేపు కూర్చున్నాం అన్నమాట. చాలా బాగా అనిపించింది, ఎంత గాలి ఎంత మంచి వచ్చిందంటే అంత మంచి వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. కానీ పైన ఉన్నాం కదా, సో తేజుని కొంచెం కంట్రోల్ చేయాల్సి వచ్చింది. వాడు హైపర్ యాక్టివ్, ఎప్పుడు ఆడుతూనే ఉంటాడు. ఇక్కడ శేఖర్ గారు ఏదో సెల్ఫీ కోసం ట్రై చేస్తున్నారు.
దాన్ని ఇక్కడ చాలా రోజుల తర్వాత మనకి ఇట్లా టైం దొరికింది కదా అని చెప్పేసి మేము చిప్స్, తేజుకి తెచ్చిన చిప్స్ ఉండే, మేము ఇద్దరం చిప్స్ తింటూ, ముగ్గురం తేజు నేను శేఖర్ చిప్స్ తింటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం అన్నమాట. లైఫ్లో చాలా రోజుల తర్వాత ఇట్లాంటి ప్లేస్లో ఎక్కువసేపు కూర్చున్నామని నేను అంటున్నాను అనమాట శేఖర్ తోటి. ఇక్కడ మేము కూడా సెల్ఫీ దిగడానికి ట్రై చేశాము. ఇక్కడ మా ఆయన మీకు హాయ్ చెప్తున్నాడు. మొత్తానికైతే ఇప్పుడు ఇక్కడ అయిపోయాక మేము వెళ్తున్నాము కట్కూరు ఎల్లమ్మ టెంపుల్కి. అదే ఇక్కడ నేను మీతో చెప్తున్నాను అనమాట. కట్కూరు ఎల్ల ఎల్లమ్మ టెంపుల్ దగ్గర సండే రోజు చాలా ఎక్కువ మంది వస్తుంటారు. ఏంటంటే జాతర లాగా ఉంటుంది, అది చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా కింద ఎంత మేము చాలా పైన ఉన్నాం అనమాట. లైక్ సెకండ్ ఫ్లోర్లో, బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఎలా ఉంటుంది అలా ఉన్నాము. వర్క్ నడుస్తుంది కాబట్టి పెద్ద పెద్ద లారీలు వస్తూ వెళ్తూ ఉన్నాయి. కింద చూసారా గడ్డి, మధ్యలో ఉన్న గడ్డి అనేది సరిగా మొలవలేదంట రకమైన నాకు చెప్పాడు. సో అది కలర్ చేంజ్ ఉంది. గడ్డి అనేది మూడు రకాలుగా ఉందండి, బాగుంది. కింద చూసారా కింద ఉన్న బళ్ళు ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, చాలా బాగుందండి వ్యూ. మీకు ప్రజెంట్ ఉంది ఎలా ఉంది చూపించడం కోసం నేను ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు ఎక్కువ నచ్చింది కాబట్టి అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం కట్కూరు ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తాం. చూసారా ఆ ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ నుంచి దూరం కనిపిస్తుంది చూడండి, అది వైట్ కలర్లో ఉంది చూడండి, అది ఎల్లమ్మ టెంపుల్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము, అక్కడ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఆ టెంపుల్ లోపలికి నేను వెళ్ళను, జస్ట్ బయట నుంచి చూపిస్తాను, ఎందుకంటే మాకు ముట్టుడు ఉంది. అంటే శేఖర్
గేట్లు అన్నమాట. మొత్తం ట్వంటీ సిక్సా ట్వంటీ సిక్స్ గేట్లు ఉన్నాయి చూడండి. ఫుల్గా వాటర్ కూడా వచ్చింది, సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి ఒకవేళ వాటర్ వస్తే, అంటే గేట్లు ఓపెన్ చేస్తే మాత్రం ఈ రోడ్ పై నుంచి నడవలేమన్నట్టు. చూసారా,
చూడడానికి బాగుంటుంది అప్పుడు ఇంకా.
ఇదంతా నిండిపో ఇదంతా మునిగిపోద్ది కదా.
ఇవన్నీ నీళ్ళు వస్తాయి కదా.
ఇవన్నీ నీళ్ళు వస్తాయంట. ఎందుకంటే నిజంగానే ఇదంతా నీళ్ళు వచ్చేసి పొత్తూరు వాగులో కలుస్తాయి అన్నమాట ఆ నీళ్ళన్నీ. ఎంత బాగుంది. ఇట్లాంటిది ఒకటి మా ఏరియాలో అవుతుందని చెప్పేసి ఎవరు కల్లో కూడా అనుకొని ఉండరు. <laughs> సూపర్ అంటే సూపర్ ఉంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి రావడానికి ట్రై చేస్తాం, కానీ అప్పుడప్పుడు కుదరదు. ఇది సెకండ్ టైం నేను ఇక్కడికి వచ్చి చూడడం కూడా సెకండ్ టైం. ఇప్పుడు మనం వెళ్తున్నాం ఎల్లమ్మ టెంపుల్కి అన్నమాట. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రేట్గా పోవాలి. చూసారా, ఇక్కడ గంగా స్నానం అంటే దాదాపు ఇక్కడికి వచ్చి కూడా చాలా మంది స్నానం చేస్తారు. అట్లా గంగా స్నానం అంటే మేజర్ గంగా స్నానం కాదు, నార్మల్గా. ఇక్కడ ఇంకా ఒక పైప్ నుంచి కొన్ని కొన్ని వాటర్ పడుతున్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది వ్యూ. కెమెరా ఎట్లా క్యాప్చర్ చేస్తుందో తెలియదు కానీ రియల్గా చూస్తే ఇట్లా ఏదో పెద్ద కట్టడం చూసినట్టుగా ఉంది, నాగార్జున సాగర్ లాగా. ఇప్పుడు ఇది మా ఏరియాలో, మా ఏంటి మేము ఉంటున్న ఏరియాలో ఇది ఒక పెద్ద పాటి నాగార్జున సాగర్ లాంటి వ్యూ అన్నమాట. అక్కడ చూడండి, సెల్ఫీ పిచ్చోళ్ళు అంటే అలానే ఉంటారు. స్లిప్ అయి పడితే ఏంటి పరిస్థితి. చాలా మంది సెల్ఫీలు దిగేటప్పుడు నెగ్లెక్ట్గా ఉంటున్నారు, అలా నెగ్లెక్ట్గా ఉండకండి, ఓకేనా. చలో ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దాము, అక్కడ కూడా వ్యూని చూసేద్దాం ఎలా ఉందనేది.
సో ఇది వచ్చేసి మొత్తం డ్యామ్ అన్నమాట. సూపర్ కదా. ఇట్లా మేము ట్రావెల్ చేస్తూ ఉంటే బండి మీద పోతూ ఉంటే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కట్కూరు ఎల్లమ్మ టెంపుల్కి. నిజంగా ఇందులో వాటర్ వచ్చినప్పుడు వ్యూ సూపర్గా ఉంటుంది. లాస్ట్ టైం వాటర్ రాగానే మా వాళ్ళందరూ ఫొటోస్ పంపించారు, చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి కట్కూరు ఎల్లమ్మ టెంపుల్.
అంతగిరి అంతగిరి టెంపుల్ ఫేమసే, కట్కూరు ఎల్లమ్మ టెంపుల్ ఫేమస్. ఈ రెండు టెంపుల్స్ చాలా ఎక్కువ ఫేమస్ అన్నమాట. ఎక్కువ ఇక్కడ దేవుని బోనాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. దేవుడికి ఏదైనా మొక్కినప్పుడు చేస్తారు చూడండి, అట్లాంటివి ఎక్కువ చేస్తుంటారు. తేజు బంగారం ఏమో అంతగిరిలో చేసాం మేము. ఇప్పుడు వచ్చేసి కట్కూరు ఎల్లమ్మ టెంపుల్కి వచ్చాము. నేను నా పెళ్లి కాకముందు ఎప్పుడు రాలేదండి. లాస్ట్ టైం ఈ వీడియో లాస్ట్ టైం కూడా ఒకసారి రంగమన్నలో ఊరికి వచ్చినప్పుడే వచ్చాను. ఇది వచ్చేసి టెంపుల్ చూసారా, ఇట్లా మన సైడ్ మన తెలుగు వాళ్ళు టెంపుల్స్ చాలా బాగుంటాయండి. ఇట్లా గోపురం కానీ ఆ కట్టడం కానీ సూపర్గా ఉంటుంది కదా, చాలా బాగుంది టెంపుల్. లోపల మీరు కూడా దర్శనం చేసుకోండి. లోపల వరకు నేను వెళ్ళలేదు కాబట్టి బయట నుంచే మీరు కూడా దర్శనం చేసేసేయండి దేవుడిని, మీ కోరికలన్నీ నెరవేర్చాలని చెప్పేసి. ఇక్కడ రంగమన్న వచ్చేసి నన్ను ఒక సెల్ఫీ తీ చెల్లె అని చెప్పి అన్నాడు, అందుకే సెల్ఫీని క్లిక్ చేశాను. ఇది వచ్చేసి పైన శివపార్వతులు ఉంటారు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం టెంపుల్కి వెళ్తే మనకి కొంచెం ప్రశాంతత ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఎక్కువ మంది అందరూ ఏంటి చికెన్ కానీ మటన్ కానీ అదే దేవుడికి కట్ చే కోసేసుకొని వండుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు. నాకు ఇట్లా చాలా ఇష్టం అండి, దేవుడి దగ్గరికి వచ్చి కట్టెల పొయ్యి వండుకొని తినాలి, దేవుడికి నైవేద్యం పెట్టాలంటే చాలా ఎక్కువ ఇష్టం. చిన్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడూ అట్లా చేయలేదన్నమాట, ఇట్లా వెళ్ళి వండుకొని తినేది అట్లా లేదన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ సైడ్కి అందరు అమ్మలక్కలు ఎంచక్క మధ్యాహ్నం తినేసి ఇప్పుడు టైం ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. సో ముచ్చట పెడుతున్నారు అనమాట. ఇది సాయంత్రం వెళ్ళిపోయే టైం, మధ్యాహ్నం ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మేము మట్కా కుల్ఫీ తీసుకొని తిన్నామన్నమాట. ఇక్కడ చిన్నగా జాతరలాగా చిన్నపిల్లలు ఆడుకునేటి అవి ఇవి అమ్ముతా ఉన్నారు. సో ఇది వచ్చేసి గుడి ఫ్రంట్ సైడ్ వ్యూ. ఇక్కడ షాప్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉండేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా ఉన్నాయి రూమ్స్ లాగా, ఇక్కడ వండుకొని తింటారన్నమాట అందరు. చూసారా, అందరు పార్టీలు చేసుకుంటున్నారన్నమాట ఫ్యామిలీతోటి అందరు కలిసి వచ్చి. వీళ్ళు దీంట్లో చాలా మంది ఏమేంటమ్మా వీడియో తీస్తుంది అన్నట్టుగా చూసారు నన్ను. యూట్యూబర్స్ ఎప్పుడు ఫోన్ పట్టుకొని తిరుగుతూనే ఉంటారు కదా. చాలా మంది నన్ను మీరు ఫోన్లో చేస్తున్నారా కెమెరాలు చేస్తున్నారా అంటారు. ఎవ్రీథింగ్ నాది ఫోన్లోనే జరుగుతుందండి. చూసారా, ఇలా పెద్ద పెద్ద గిన్నెలలో వండుతూ ఉంటారు, ఎంత బాగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో కలిసి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. తేజు బర్త్డేకి ఒక రోజు ముందు మేము ఇలా ఫ్యామిలీతో కలిసి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ వ్యూ. ఇక్కడ గుడి బ్యాక్ సైడ్ నుంచి మనకి డ్యామ్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. గుడికున్న కలర్లను చూస్తేనే మైండ్ ఒక మంచి ఫ్రెష్ ఫీలింగ్ కలుగు కలుగుతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇవి వచ్చేసి అన్ని రూమ్స్. ఇవి ఇంతకు ముందు లేకుండా రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కట్టారంట. ఏంటంటే వచ్చినప్పుడు దేవుడికి ఏదైనా చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకు వీలుగా ఉంటుందని చెప్పేసి. వెనకాల చూసా శేఖర్ వెనకాల డ్యామ్ మొత్తం కనిపిస్తుంది, మినిమైజ్ చేసినట్టుగా మొత్తం డ్యామ్ కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు ఒక సెల్ఫీ దిగారు, నేనే తీశానన్నమాట. తేజు బంగారం వచ్చేసి కొంచెం డల్ అయిపోయాడు, ఎందుకంటే వాడికి లైట్గా నిద్ర వస్తుంది. సో తేజు బంగారం కూడా నిద్ర వస్తుందని చెప్పేసి మేము కూడా అన్న వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళకుండా ఇంటికి వెళ్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ నేను మీకు డ్యామ్ చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది అనమాట.
Then next ఇది వచ్చేసి ఇంకొక సైడ్ వ్యూ గుడిదే, ఇది కూడా ఇంకో సైడ్ వ్యూ. నాలుగు సైడ్ నుంచి గుడిని ఫోటో తీశానండి, సో అందుకే ఇన్నిసార్లు కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్దాం ఇంటికి, రంగమ్మన్న వాళ్ళ ఇంటికి. పెద్దమ్మని రంగమ్మన్న ఆల్రెడీ తీసుకెళ్ళాడు కదా. సో ఇక్కడ తేజ్ వచ్చేసి ఆ మక్క ఇత్తులన్నీ అటు ఇటు పడేశాడు. రంగమన్న కోప్పడుతున్నాడు అనమాట, ఎక్కడ రా ఏంటి అన్ని పడేస్తున్నావు అని చెప్పేసి. ఇక్కడ పెద్దమ్మ తను వచ్చేసి రంగమన్న వాళ్ళ మమ్మీ, మా పెద్దమ్మ. పెద్ద రంగమ్మనకి దాదాపు పెద్దమ్మ పోలికలు వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి చాయ్, పెద్దమ్మ పెట్టింది చాయ్, చిక్కటి పాలుగా చాయ్ చాలా రుచిగా ఉంది. ఇక్కడ యాక్చువల్లీ పెద్దమ్మ పాయసం చేస్తాను తినిపోరా అని చెప్పి అంటుంది. వద్దు పెద్దమ్మ లేట్ అవుతుందని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. కొంచెం కన్వర్సేషన్ జరిగింది మాకు. దాన్ని ఇక్కడ మా తేజ్ బంగారం మాత్రం ఆ మక్క ఇత్తులను అస్సలు వదిలిపెట్టడం లేదన్నమాట. సో మేము చాయ్ తాగేసి ఇక్కడ పెద్దమ్మ నన్ను అడుగుతుంది, ఇంకా ఎన్ని రోజులు ఉంటావు, నువ్వు ఉంటావా, శేఖర్ వెళ్తాడా అని చెప్పేసి చాలాసేపు మాట్లాడుతుంది. ఈ అమ్మాయి వచ్చేసి నాకు చాలా క్లోజ్ అయిపోయింది అనమాట. ఇక రంగమన్న పెళ్లిలో నేను ఈ అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్స్ లా ఉంటామని చెప్పేసి శేఖర్ రంగమన్నతోటి అంటున్నాడు. చిన్న పిల్ల కానీ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడింది. హైట్ ఎక్కువ ఉంది కానీ తను సెవెంత్ క్లాస్ అమ్మాయి అన్నమాట. తేజ్ని మాత్రం చాలా ఎక్కువ ఆడిచ్చింది. ఇక పెద్దమ్మతోటి ఇక పెద్దమ్మ నేను వెళ్ళొస్తా అని చెప్పేసి నేను చెప్పాను. సో ఈ విధంగా రంగమన్న వాళ్ళ ఇంటి దగ్గర మేము ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత బయలుదేరాం మా ఇంటికి రావడానికి. ఎందుకంటే పల్లెటూర్లు కదా, జర్నీ చేసినప్పుడు చాలా వరకు పురుగులు అవి కళ్ళ కొడతా ఉంటాయని చెప్పేసి మేము తొందరగా బయలుదేరినాం. మరి చలి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. సో నేను చిక్కుడుకాయ ప్యాక్ చేసేసి తీసుకొని
సో ఫైనల్లీ మేము వచ్చేసాం మా ఇంటికి. అత్తమ్మ మార్కెట్కి వెళ్ళింది. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది అనుకుంటా, ఎయిట్ అవుతుంది. రంగమన్న ఇంటి దగ్గర మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించింది వ్లాగ్ అనేది నాకు కామెంట్స్ చెప్పండి. ఈ కట్కూరు ఎల్లమ్మ టెంపుల్ అనేది దాదాపుగా చాలా ఫేమస్. ఈరోజు సండే కదా, అందుకే మా ఊర్లో సంత ఉంటుంది. కట్కూరు ఎల్లమ్మ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నమాట. దాదాపు ఎక్కువ శాతం అక్కడ అవి జరుగుతాయి, బోనాలు జరుగుతూ ఉంటాయి ఎప్పుడు, ప్రతి ఆదివారం దాదాపు చాలా మంది జాతరలాగా జరుగుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మాకు ఇంకా శేఖర్ వాళ్ళ నాన్నమ్మ చనిపోయి వన్ వన్ ఇయర్ మొత్తం కాలే కదా, అందుకే మేము గుడిలోకి వెళ్ళే జస్ట్ బయట బయట చూసి వచ్చాము. అక్కడికి వెళ్ళి అక్కడ వండుకొని తినాలంటే మస్తు అనిపిస్తాయి, నాకు చాలా ఇష్టం. తేజు పుట్టెంటికలు జరిగింది ఇక్కడ. ఇక్కడ తేజు పుట్టెంటికలు ఎక్కడ
డోర్లీ డోర్లీ.
ఎవరు వచ్చారు? తేజు బర్త్డే వచ్చేసి మేము అంతగిరిలో బోనాలు చేసామన్నమాట. తేజు బర్త్డే బాగా అనిపించింది. మీరందరూ వ్లాగ్ని ఎంజాయ్ చేస్తారా? మీరు చాలా మంది కట్కూరు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ దగ్గర ఊర్లో వాళ్ళు ఉన్నారు కదా, ఎంతమంది దగ్గర ఊర్లో ఊర్లో వాళ్ళు ఉన్నారని నాకు కామెంట్ చెప్పండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మీరు మన టిప్స్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. నేను కలుస్తాను మరొక వీడియోలో. అంతవరకు బాయ్ బాయ్.